Bigg Boss Telugu season 9 ఈరోజు శనివారం అవ్వడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి హోస్ట్ నాగార్జున రావడం జరిగింది. వచ్చి రాగానే ఆడియన్స్తో మాట్లాడి ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడడం జరిగింది. ఇదే సమయంలో డెమోన్తో మాట్లాడుతూ, డెమోన్ నువ్వు నామినేషన్స్లో ఒక ఛాలెంజ్ చేశావు కదా, ఆ ఛాలెంజ్ ఏమైంది మరి? ఛాలెంజ్ని నిలబెట్టుకోలేక దమ్ము మొత్తం కోల్పోయావా? ఛాలెంజ్ చేశాక నిలబెట్టుకునే దమ్ము నీకు ఉందా అంటూ డెమోన్ పవన్తో చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే చేశాడు నాగార్జున. దీంతో డెమోన్ మాట్లాడుతూ, సార్ నేను నామినేషన్స్లో ఈ వారం టికెట్ టు ఫినాలే కొట్టేది నేనే, ఫైనలిస్ట్ అయ్యేది నేనే, మార్క్ my words అంటూ చెప్పిన మాట వాస్తవమే. దానికి తగ్గట్టుగానే నేను ఖచ్చితంగా టికెట్ టు ఫినాలే కొట్టాలనే టాస్కుల్లో ఆడాను, గెలిచాను. కానీ భరణి సార్తో నేను ఆడిన టాస్క్లో భరణి గారి చెక్కలు చాలా ఫాస్ట్గా పడిపోయాయి సార్. కానీ నా చెక్కలు మాత్రం అక్కడ కరెక్ట్ వేలో ఫిట్ అవ్వలేదు. టాస్క్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఫిట్ చేసినా కూడా 10 నిమిషాల సమయం పట్టింది అవి ఫిట్ అవ్వడానికి అంటే, అవి ఫిట్ చేయడమే కదా టాస్క్ అంటూ నాగార్జున చెప్పడంతో, అవును సార్ కానీ అంటూ డెమోన్ చెప్తుంటే ఓడిపోయాక రీజన్స్ దొరుకుతాయి మనకు అనడంతో, ఓకే సార్, సారీ సార్, నేను ఛాలెంజ్ చేశాను కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయాను అంటూ డెమోన్ ఒప్పుకోవడం జరిగింది. అయితే డెమోన్, మనం జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకోవాలి, చూసుకో, అయిపోయిన తర్వాత దాని గురించి గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ మనం ముందే సవాల్ చేసి దాన్ని కరెక్ట్గా చేయలేక ఆచరణలో పెట్టకపోతే మనం నలుగురిలో నవ్వుల పాలవుతాం. ఆలోచించుకో ఏం జరుగుతుందో. నువ్వు ఒక మాట చెప్పే ముందు బాగా ఆలోచించుకొని ఉండాల్సింది. నువ్వు తప్పకుండా ఫిజికల్గా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పగలను నేను కూడా. కానీ టాస్కులు ఏ విధంగా డిజైన్ చేస్తారనేది బిగ్ బాస్ ఇష్టం. అలాగే నువ్వు ఆడిన అదే టాస్క్లో భరణి చాలా వేగంగా వాటిని ఫిట్ చేశాడు. సో నువ్వు మరింత వేగంగా ఆడుంటే నువ్వే గెలిచేవాడివి. అప్పుడు దమ్మున్న కంటెస్టెంట్గా నాకు కూడా దమ్ముంది, ఛాలెంజ్ చేశాను, గెలిచి చూపించాను అంటూ నువ్వు సవాల్ కరెక్ట్గా స్వీకరించి విజయ తీరాలకి చేర్చేవాడివి. కానీ అలా కాకుండా రీతు కోసం మరోసారి గేమ్ ఆడటం ప్రారంభించి మరోసారి నువ్వు ఫూల్ అయ్యావు అంటూ డెమోన్ పవన్తో నాగార్జున కొంచెం హిలేరియస్గా కామెడీ వేలో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే డెమోన్ టాస్క్ నుండి తప్పుకోగానే రీతు గెలవాలనే తపనతో ఎన్నోసార్లు రీతుకి హెల్ప్ చేశాడు. అయితే చివరికి రీతు కూడా టికెట్ టు ఫినాలే గెలవలేకపోయింది. ఫైనల్ రేసులో ఏమైనా కూడా నీకు దమ్ము లేదు అంటూ డెమోన్ పవన్పై నాగార్జున చేసిన షాకింగ్ కామెంట్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.